Hey guys, welcome back to our YouTube channel. ఈ రోజు అయితే మా ఇంట్లో హోమ్ మేడ్ కారం ఎలా చేసుకుంటారో చూద్దాం పదండి. ఫస్ట్గా ఎండుమిరపకాయలు మూడు రోజుల వరకు ఎండబెట్టుకోవాలి. నెక్స్ట్ సిజర్తో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఏ కర్రీస్ అయినా మంచి టేస్టీగా ఉండాలి అంటే మనం హోమ్ మేడ్ కారంతోనే వస్తుంది. మేమైతే ఆరు నెలలకు సరిపడా అయితే చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, పసుపు కొమ్ములు, మెంతులు, ధనియాలు అయితే ఎండబెట్టుకోవాలి. సో ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మనం హోమ్ మేడ్ కారం చేసుకుని వన్ ఇయర్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ జీలకర్ర తీసుకుని వాటిని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. బయట కారం ప్యాకెట్స్లో కెమికల్స్ అయితే కలుపుతారు. అదే ఇలా మనం వన్ ఇయర్ వరకు హోమ్ మేడ్ కారం చేసుకుంటే కూరలోకి మంచి టేస్టీగా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఆవాలు, మెంతులు, పసుపు కొమ్ములు, జీలకర్ర, ధనియాలు సేమ్ ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఫ్రై చేసుకున్న ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఒక ప్లేట్లో తీసుకుని కాసేపటి వరకు ఎండనివ్వాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలను కొన్ని కొన్నిగా గోరువెచ్చగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేస్తున్నప్పుడైతే మా ఇంట్లో ఎవరు ఉండరు, ఎందుకంటే ఆ ఘాటుకి దగ్గు వస్తుందని ఎవరి కాళ్ళు బయటకైతే వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఈ పసుపు కమ్ముల్ని చిన్న చిన్న ముక్కల కింద దంచుకోవాలి. లాస్ట్కి ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, పసుపు కొమ్ములు ఇవన్నీ ఒక క్యాన్లో వేసుకుని మిల్లుకు పంపించేస్తే మనకైతే హోమ్ మేడ్ కారం అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then.